Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో రెండు పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేసేందుకు అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇక మహిళలందరికీ కూడా ఈ రెండు పథకాల పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇక మనకి సరైన అప్డేట్ అనేది కూడా లేదు, కానీ రోజు ఇదే వార్తలు అయితే వస్తున్నాయి. ఈసారి మాత్రం ఖచ్చితంగా మహిళల యొక్క ఖాతాలలో కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుని కొత్త జీవో అనేది కూడా పాస్ చేయడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈబీసీ నేస్తం అదేవిధంగా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా క్రిందటి ప్రభుత్వంలో అయితే నిలిపివేయడం జరిగింది. అది కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన కొద్దిపాటి మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక ఈ డబ్బులు అనేది కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓ చెక్ రూపంలో మహిళలందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అందచేయాలని అయితే కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా పదివేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అర్హత ఉన్నటువంటి మహిళల ఖాతాలలో కొద్దిపాటి అమౌంట్ అనేది కూడా జమ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. త్వరలోనే దీనికి సంబంధించి కూడా కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తామని, అప్డేట్ విడుదల చేసిన వెంటనే రెండు మూడు రోజుల్లో మహిళల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇక అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.